హాయ్ అండి, ఈరోజు క్యారెట్ పొట్టు పెట్టుకుందామండి. కోడిగుడ్డు పొట్టు కొంచెం తాలింపు వేసుకుంటున్నా. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుంటున్నా. ఒక స్పూన్ ఇంగు వేసుకుంటున్నానండి. 4 పచ్చిమిర్చి వేగిపోయింది. క్యారెట్ తురుముకున్నాం కదా, ఇదంతా వేసుకుందాం ఇందులో. ఒకసారి కలుపుకుందాం. మగ్గాక అప్పుడు ఉప్పు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుంటున్నానండి, వేసి కలుపుకుంటా. స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా అర స్పూన్, స్పూన్నర వేసుకున్నాను. స్పూన్లో సగం మిరియాల పొడి వేసుకుంటున్నానండి. ఒక స్పూనుడు మసాలా పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూనుడు కారం వేసుకుని కలుపుకుందాం. 4 గుడ్లు కొట్టుకున్నానండి, ఇందులో వేసేసుకుంటున్నా. వేసుకుని కలుపు అయిపోయిందండి క్యారెట్ కోడిగుడ్డు పొట్టు.